అందరికీ నమస్తే అండి. ఈరోజు ఏబీపీ సీ వాటర్ ఆ సంస్థ దేశవ్యాప్తంగా సర్వే ఫలితాలను రిలీజ్ చేసింది. ఇదే ఏబీపీ సీ వాటర్ అనే సంస్థ గత నెలలో కూడా మార్చి 15వ తేదీన కూడా సర్వే రిలీజ్ చేసింది దేశవ్యాప్తంగా. సో వాళ్ళు పూర్తిగా ఎన్డీఏ కూటమికి అనుకూలంగా సర్వే ఇస్తున్నారు. యాక్చువల్లీ వీళ్ళు మన ఆంధ్రప్రదేశ్ వరకు చూసుకుంటే మార్చి 15వ తేదీని ఇచ్చిన రిపోర్ట్ చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 5 ఎంపీ సీట్లు వస్తాయి, ఎన్డీఏ కూటమికి అంటే టీడీపీ జనసేన బీజేపీ కూటమికి 20 ఎంపీ సీట్లు వస్తాయి అని ఇచ్చారు. ఇప్పుడు ఈవెన్ ఈరోజు ఇచ్చిన సర్వే రిపోర్ట్స్లో కూడా వైసీపీకి 5 ఎంపీ సీట్లే వస్తాయి, టీడీపీ బీజేపీ జనసేన కూటమికి 20 ఎంపీ సీట్లు వస్తాయి అని ఇచ్చారు. అయితే ఈ నెలలో ఏం మారింది? కరెక్ట్గా మార్చి 15వ తేదీన ఒక సర్వే రిలీజ్ చేశారు, ఏప్రిల్ 16వ తేదీన ఇంకో సర్వే రిలీజ్ చేశారు. ఏం మారింది ఈ నెలలో? వాళ్ళు ఇచ్చిన సర్వే ప్రకారం, రిపోర్ట్ ప్రకారం వైసీపీకి గత నెలలో 42% ఓటింగ్ ఉంటే ఈ నెలలో 40% ఓటింగ్ ఉందంట. అలాగే వైసీపీకి గత నెల టీడీపీ కూటమికి గత నెలలో 45% ఓటింగ్ ఉంటే ఈ నెలలో 47% ఓటింగ్ ఉంది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటింగ్ 2% తగ్గిపోయి టీడీపీ కూటమి వైపు 2% వచ్చింది అనేది ఏబీపీ సీ వాటర్ అనే సర్వే సంస్థ ఇచ్చిన తాజా రిపోర్ట్ సారాంశం అది. నేను ఒకటే చెప్తా, నేను నమ్మండి, ఖచ్చితంగా నమ్మండి, నిజం అని నేను చెప్పను. ఏ పార్టీకి అనుకూలంగా సర్వేలు వచ్చినా మనం నమ్మొద్దు. నేను నమ్మను, మీరు నమ్మొద్దు. మీ మనస్సాక్షికి తెలుసు ఆంధ్రప్రదేశ్లో పరిపాలన ఎలా ఉందో తెలుసు, ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసు, విద్యావంతులు రకరకాల వర్గాలు ఏం ఫీల్ అవుతున్నారో తెలుసు, రాష్ట్రం ఏ పరిస్థితుల్లో ఉందో తెలుసు, ప్రజలు ఎటువైపు ఓటు వేయాల్సిన అవసరం ఉందో మీకు తెలుసు, చూస్తున్న మీ ఒక్కరికి ప్రతి ఒక్కరికి తెలుసు, నాకు తెలుసు. కాబట్టి మనకేమనిపిస్తుందో మనం నమ్ముదాం. ఆ సర్వే వాళ్ళకు అనుకూలంగా వచ్చింది, ఈ సర్వే వీళ్ళకు అనుకూలంగా వచ్చింది. గడిచిన వారం రోజుల్లో 7 సర్వేల్లో వైసీపీకి అనుకూలంగా 6 సర్వేలు వచ్చాయి, టీడీపీకి అనుకూలంగా ఈరోజు ఒకటి వచ్చింది, నిన్న ఒకటి వచ్చింది, మొన్న ఇండియా హెరాల్డ్ అని వాళ్ళు ఒక సర్వే ఇచ్చారు, టీడీపీ కూటమికి 91 సీట్లు, వైసీపీకి 53 సీట్లు వస్తాయి అని. సో ఈ సర్వేలన్నీ పక్కన పెట్టేయాలి. వీళ్ళు పార్టీలకు అనుకూలంగా కావాలని ఇస్తారు. ఇప్పుడు టైమ్స్ now వాళ్ళు ఇస్తారు ప్రతి నెల కూడా వైసీపీ ప్యాకేజ్, వాళ్ళకి వైసీపీ ప్యాకేజ్ అది కాబట్టి వాళ్ళు ఇవ్వాలి. అలాగే ఈ ABP News అనేది, ఏబీపీ సీ వాటర్ అనేది అఫ్కోర్స్ రిప్యూటెడ్ సంస్థ అయినప్పటికీ వాళ్ళు ప్రో బీజేపీ, ఎన్డీఏకి అనుకూలం కాబట్టి వాళ్ళు ప్రతి నెల కూడా అలాగే ఇస్తారు. అలాగే ఇండియా టీవీ కావచ్చు, లేదంటే ఇండియా టుడే కావచ్చు, వీళ్ళు కూడా ప్రో బీజేపీ కాబట్టి, ప్రో ఎన్డీఏ కాబట్టి అలాగే ఇస్తారు. సో నేను ఏ పార్టీకి అనుకూలమైన సర్వే వచ్చినా సరే నేను ఇదే మాటలు రిపీట్ చేస్తా, ఇప్పుడు కూడా రిపీట్ చేస్తున్నా. మీరు నన్ను ఏమైనా అనుకొని ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు. కేవలం మోసం చేయడానికి, మభ్యపెట్టడానికి, ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి మాత్రమే ఇటువంటి సర్వేలు రిలీజ్ చేస్తారు. అందుకే యాక్చువల్లీ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఈసీ సర్వేలను బ్యాన్ చేసింది. సర్వేలు రిలీజ్ చేయకూడదు, ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేయకూడదు, ప్రీపోల్ సర్వేలు రిలీజ్ చేయకూడదని బ్యాన్ చేసింది. మరి ఎందుకో మొన్నటి నుంచి ఎత్తేశారు. మేబీ ఈసీ బ్యాన్ చేయడమే కరెక్ట్ అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈ మభ్యపెట్టడాలు ఎక్కువైపోతున్నాయి, ఇన్ఫ్లుయెన్స్ చేయడాలు ఎక్కువైపోతున్నాయి, ఫేక్ మార్కెటింగ్, ఫేక్ పొలిటికల్ మార్కెటింగ్లు ఎక్కువైపోతున్నాయి, ఈ ఫేక్ సర్వేలు ఎక్కువైపోతున్నాయి, పెయిడ్ సర్వేలు ఎక్కువైపోతున్నాయి. సో అది నేనైతే మాత్రం ఈ రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉంది, వైసీపీ ఎలా పరిపాలించింది, 2014 నుంచి 19 వరకు టీడీపీ ఎలా పరిపాలించింది అనేది ఆలోచించే నేను ఓటేస్తాను. అలాగే మీరు కూడా అలాగే ఓటేయాలని కోరుకుంటున్నా. వాడు వాళ్ళకు అనుకూలంగా సర్వే ఇచ్చారు కాబట్టి వాళ్ళే గెలుస్తారంట, మనం వాళ్ళకి వేసేద్దాం అనే ఆలోచన మనకు రాకూడదు. సో సర్వేలను అయితే నమ్మొద్దు. సర్వే అంటే నేను ఎందుకు చేస్తున్నానంటే ఏబీపీ సీ వాటర్ అనేది కొంచెం రిపీటెడ్ కాబట్టి వాళ్ళు ఇచ్చిన సర్వే సారాంశం మీకు తెలియాలి కాబట్టి చెప్తూనే దానిలో కొన్ని జాగ్రత్తలు కూడా చెప్తున్నా. నమ్మాలా నమ్మకూడదా అనేది ఎవరిష్టం వాళ్ళది. Thank you.